అన్నగారు నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. పుట్టి వెంకన్న అండి.
అన్నగారు ఏం పని చేస్తారు?
మేము వ్యవసాయం పని.
అన్నగారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం పరిపాలన పూర్తయింది, ఎలా అనిపించింది?
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చాలా బ్రహ్మాండంగా ఉంది. వైఎస్ఆర్ ప్రభుత్వంలో అమ్మ ఒడి కింద మనిషికి 13,000 వేసాడు. అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మన తల్లికి వందనం అని పిల్లలు ఐదుగురు ఉంటే ఐదుగురు, 5 13, 10 మంది ఉంటే 10 మందికి, ఇద్దరు ఉంటే ఇద్దరికి, అందరికీ వేసాడు. పథకాలు అన్నీ వస్తాయి. ప్రభుత్వం ఎప్పుడు ఈ ప్రభుత్వమే ఉంటుంది. 2029లో జగన్ అనేవాడు ఉండడు. ఈసారి 13 11 సీట్లు అన్నీ వచ్చినాయి, వచ్చేసారి 5 సీట్లు కూడా ఉండవు జగన్ పార్టీకి.
అంటే ఇప్పుడు కూడా వైఎస్ జగన్మోహన్ బెదిరింపు చర్యలు పాల్పడతా ఉన్నాడు మరి.
బెదిరింపులు అవన్నీ జడిసే పార్టీ కాదు ఇది. ఇది ఎప్పటి నుంచో ఉన్న పార్టీ, తత్తగా పత్తగా 10-15 ఏళ్ళు మట్టు ఉన్న పార్టీ కాదు. 40 సంవత్సరాల చరిత్ర గల పార్టీ ఇది. ఎప్పుడు ఇలాగే ఉంటుంది పార్టీ. ఏ పార్టీ వచ్చినా మిగతా అన్ని తుడుచుకుపోతే కానీ ఈ పార్టీ ఎప్పుడు అలాగే ఉంటుంది. జెండా రెపరెపలాడుతూనే ఎగురుద్ది.
అన్న ఇప్పుడు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అని చెప్పి పథకాలు ఎగ్గొట్టేసాడని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి రాబోతా ఉన్నాడు. ప్రజల్లోకి వస్తే ఎలా ఉంటుంది పరిస్థితి?
ప్రజల్లోకి వచ్చినా ఏముండదు. ఆయన ఏం చేశాడండి? రోడ్లు వేసాడు. ఫ్యామిలీతో రోడ్డు మీద వెళ్తే ఫ్యామిలీలతో పడిపోయి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయిందంటే రోడ్లు వేసాడు, పెన్షన్లు పెంచాడు, తల్లికి వందనం వేసాడు, అన్నీ వేసాడండి. ఆ జగన్ బాబు ప్రభుత్వంలో ఏమీ చేయలేదండి. సర్వనాశనం అయిపోయారు రైతులు కూడా. ధాన్యం డబ్బులు కూడా సంవత్సరంన్నర కూడా వేయలేదు. ధాన్యం డబ్బులు కూడా వెంటనే పడిపోయినాయి ఈ ప్రభుత్వంలో, జమ అవుతున్నాయండి.
24 గంటల్లో డబ్బులు జమ అవుతున్నాయి అంటారు.
రైతులు కూడా హ్యాపీగా ఉన్నారని. వచ్చేది ఈ ప్రభుత్వమే. 2029 కాదు, 2035 వరకైనా ఈ ప్రభుత్వమే ఉంటుంది.
ఓకే, thank you అన్న.
Thank you.